నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. టెట్టు లేకుండా DSC notification waste. అదేవిధంగా ప్రభుత్వం స్పందించకుంటే పదకొండున చెలో హైదరాబాద్ సమావేశంలో మాట్లాడుతున్న ఆర్ కృష్ణయ్య గారు. కాబట్టి టెట్ నోటిఫికేషన్ వేయాలి, అదే రకంగా డిఎస్సిలో పోస్టులు పెంచాలని ప్రధానంగా డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది నిన్న. అయితే ప్రభుత్వం స్పందించకుంటే పదకొండో తారీఖున చెలో హైదరాబాద్ కార్యక్రమం చేపడుతున్నట్టు ఆర్ కృష్ణయ్య గారు తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా DSC అప్లికేషన్లు ఆరు వేలు దాటినాయి. ఇంతకుముందు ఒక లక్ష డెబ్బై ఏడు వేల మంది అప్లై చేసినారు. ఇప్పుడు ఒక ఆరు వేల మంది అదనంగా అప్లై చేయడం అనేటువంటిది జరిగింది. అయితే DSC అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్ ఓన్లీ డిస్టిక్ మాత్రమే ఇస్తున్నారు. అదేవిధంగా సబ్జెక్టు కూడా ఇస్తే బాగుంటుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కోరుకుంటున్నారు. కాబట్టి దీనిపైన కూడా అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే గురుకుల పీడీ జాబితాలో అనర్హులు, నోటిఫికేషన్కు విరుద్ధంగా ఎంపిక, పలువురు కోర్టుకెక్కడంతో తొలగించినట్టు ట్రిప్ ప్రకటన. వాస్తవానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కరెక్ట్ జరపలేదనేటువంటిది చాలామంది అభ్యర్థుల యొక్క ఆవేదన. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇప్పుడు పీడీలకు సంబంధించినటువంటివి కూడా ఒక ఇద్దరు వ్యక్తులను ఇప్పుడు వాళ్ళను మొదటి జాబితా నుంచి తొలగించడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ముగ్గురు నాన్ లోకల్ అభ్యర్థులను కూడా మీరు సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. వాస్తవంగా ఒక్కరు కూడా సెలెక్ట్ కావద్దు, కానీ మీరు నాన్ లోకల్ వాళ్ళను కూడా తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ రకంగా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఐదో తారీఖు లోపలనే అర్హత సాధించిన వాళ్ళు పీడీ ఉద్యోగాలకు అర్హులు. అయితే వీరు నవంబర్లో పాస్ అయ్యారు, నవంబర్లో వాళ్ళు బీపీఈడి చేసి నవంబర్లో వాళ్ళు మెమోలు అనేటువంటి పొందడం జరిగింది. వాళ్ళని కూడా సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇది గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొద్దిగా వెరిఫికేషన్ కరెక్ట్ జరగలేదని అనుమానం అయితే వస్తుంది. అయితే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరూ కూడా కోర్టుకు ఎక్కారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ట్రిప్ సొసైటీతో వాళ్ళని తొలగించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళను తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కరెక్ట్ చేయాలి. ఇంకా చాలామంది దొరుకుతారు మనకు. కాబట్టి అలాంటి అవకతవకలు జరగకుండా తప్పకుండా ట్రిప్ సొసైటీ ఒకసారి సమీక్షించుకోవాలనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటి విషయం. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.